సుమతమ్మ లోహిత్ రెడ్డి, గ్రామం కొత్తపల్లి, యాచారం మండలం, రంగారెడ్డి డిస్టిక్, తక్కల్లపల్లి తండా, కొత్తపల్లి ఎంపీటీసు సుమతమ్మ లోహిత్ రెడ్డి. మరి మాకు నేను 5 ఏండ్లు సేవ చేసిన. మాకు మా ఎమ్మెల్యే గారు కూడా మాకు బాగానే అన్ని సపోర్ట్ ఇచ్చిండు. మరి రోడ్డు కానీ ఏది కానీ మేము అడిగినవి మాకు చేసిండు. కానీ ఏంటంటే ఎంపీటీసీలు అంటే కొంచెం మాకు మండలికెళ్ళి ఉంటుంది. కానీ మండలికెళ్ళి మాకు ఎంపీపీ గారు కానీ ఏది కానీ మాకు నిధులు అయితే ఏమి ఇవ్వలేదు. మాకు ఏమైనా మా ఎమ్మెల్యే గారే సహాయం చేసిండు. అదేవిధంగా మరి కంపెనీ ఉండే ఒకటి మాకు. నేను వచ్చిన కొత్తలో ఏమనుకున్నా అంటే ఒక కంపెనీ తీసేసి మాకు రెండు ఇప్పుడు కిషన్పల్లి కొత్తపల్లి రోడ్డు మాలు, మళ్ళీ అదొకటి తండా రోడ్డు ఉండే, ఆ రెండు ఈ కంపెనీ తీసేయాలని నేను ఒకటి నిర్ణయించుకొని ఈ పార్టీలో ఈ రాజకీయ మళ్ళకు వచ్చిన. మరి అదేవిధంగా అవి మా ఎమ్మెల్యే ఉన్నప్పుడే మాకు చేసిండు అవి. కానీ అవి స్టార్ట్ చేయంగానే ఈ కాంగ్రెస్ ఇట్లా ఇవి కావడం వల్ల మళ్ళీ అది ఎందుకో ఆపేసిర్రు, మాకు అది తెలియదు. మరి అయినా మాకైతే మా ఎమ్మెల్యే మాత్రం అన్నిటికీ మాకు ఏం కావాలన్నా మాకు చేసిండు. ఇక కంపెనీ మాత్రం మాకు ముఖ్యంగా మేము కంపెనీ వద్దనుకుంటే మా ఎమ్మెల్యే సార్ కూడా అసెంబ్లీలో కూడా చెప్పి అదొకటి మాత్రం మాకు చేయడం వల్ల మా ఊరు మొత్తం అసలు రోగాలు రాకుండా కానీ ఏది కానీ మాకు అదైతే మంచి పని ఒకటి చేసిండు. పోయే వరకు అయితే అదొకటి చేసిండు. నేను వచ్చినప్పుడు కూడా అదే నిర్ణయించుకున్నా, అదొకటి చేస్తే చాలు అనుకున్నా. కానీ మాకు ఇంకా ఈ కాంగ్రెస్ వచ్చినాక కనీసం ఎంపీటీసీలకు నిధులు అది జీతాలు కూడా ఇవ్వలేదు. మరి రేవంత్ రెడ్డి అయితే ఎంపీటీసీలకు నేను ఒక ఎంపీటీసీ అనే కాదు, ప్రతి జెడ్పీటీసీలు ఎంపీటీసీలు ఎంపీపీలకు కూడా వాళ్ళు వచ్చిన తర్వాత మాకు ఒక్క నెల జీతం అన్నా ఇవ్వలేదు. మరి ఒక ఏంటంటే ఇప్పుడు బస్సులు పెట్టిరని ఒక లేడీస్ ఏముంది, నేను ఒకదాన్ని ఒకరోజు బస్సు ఎక్కిన, యాచారం మండలం వల్ల ధర్నా చేసిర్రు దేవరకొండ బస్సులు, కానీ ఆపాలని అన్నా కానీ అవి ఇప్పుడు ఆపడం లేదు. 3 బస్సులు ఎక్కి కూడా నేను దిగిన. దిగితే లాస్ట్కి ఒక డ్రైవర్కి ఫోన్ చేసిన, ఇట్లా ఏంది యాచారం మండలం అలా అది బస్సు ఆపారంట, దేవరకొండ బస్సులు ఆపారంట, డిఏ నెంబర్ ఇచ్చిండు. బస్ నెంబర్ కొట్టుకొని ఇట్లా అది డ్రైవర్ది ఫోటో కొట్టుకో అని నాకు నెంబర్ ఇచ్చిండు. నెంబర్ ఇచ్చిన తర్వాత గురంగూడలో దింపేసిండు నన్ను. దింపేసినాక నేను ఆల్రెడీ ఆ నెంబర్ తీసుకొని చేద్దాం అనుకున్నా, ఫోటో కొట్టుకొని చేద్దాం అనుకోగానే ఆ బస్సు అయినా ఇంకా మరి ఆయన కూడా కొంచెం ఆపాలనుకుండో ఏదనుకుండో సరే ఆపిండు. అప్పటికి ఆపేసిన. ఇప్పటికిట్లా నేను ఆ బస్సు ఎక్కాలంటే నాకు భయం వేస్తుంది అసలు. అసలు లేక లేక ఆ రోజే ఎక్కిన నేను బస్సు కూడా.
కానీ మా ఎమ్మెల్యే సార్ ఉన్నప్పుడు అయితే మాకు అన్నిటికైనా ఇప్పుడు సీఎం రిలీఫ్ అన్నా కానీ మేము పోగానే మాకైతే చాలా చేసిండు. ఇప్పటి వరకు అయితే మాకు అన్ని ఇచ్చిండు. కళ్యాణ లక్ష్మి కానీ ఏది కానీ మేము ఉన్నంతసేపు అయితే మాకు మా ఎమ్మెల్యే సార్ అయితే ఎప్పుడు కాదనకుండా మాత్రం మంచిగా ఇచ్చిండు. మరి ఇక ఉన్న ఇప్పటికిట్లా మాకు గెలిచి ఉంటే మా ఎమ్మెల్యే సార్ కూడా ఈ రోడ్డు కూడా కంప్లీట్ అయిపోతుండే. కానీ ఈ బస్సు వల్ల ఏమవుతుందంటే పెట్టిండు లేడీస్కు అని మంచిదే, కానీ చిన్న పనికి పెద్ద పనికి అవసరం లేని పని కూడా అది పోవడం, అది పెట్టక ఒక రైతులకు కానీ అదొక మంచి పనులు చేసేది ఉండే. ఇప్పుడు రైతు బంధు, రైతు రుణమాఫీ అని చెప్పిండు, కానీ రుణమాఫీ మాత్రము చాలామంది నన్నైతే చాలామంది నువ్వు ఎంపీటీసీ ఉన్నావు కాబట్టి చేస్తే ఏంది మీకు అయ్యిందా వాళ్ళకి అయ్యిందా అని అడుగుతురు, కానీ చాలామందికి మాత్రం కాలేదు. ఎవరు చూసినా కానీ కాలేదనే చెప్తురు.
మేడం, గత ప్రభుత్వంలో ఎంపీటీసీలకు ఎలాంటి గుర్తింపు ఉంది? మీరు చేసిన సేవలు ఎట్లాంటివి మేడం?
ఎంపీటీసీలు అంటే ఇప్పుడు ఒక ఎంపీపీని ఎన్నుకోనిక అనేది ఉంటుంది, కానీ గ్రామ పంచాయతీలో మాత్రం మాకు సంతకం అనేది లేదు. అదేవిధంగా ఒక ఉప సర్పంచ్కి ఇచ్చేది అదే ఎంపీటీసీలకు ఇస్తే బాగుండు అనేది నాకు అది ఫస్ట్కి వెళ్ళి కూడా అది ఒకటి ఉండేది. అది ఇస్తే ఏంటంటే మూడు ఏ గ్రామ పంచాయతీలకైనా కానీ ఒక ఎంపీటీసీ పోతే అదొక గౌరవం అనేది ఉంటుండే. ఇక కానీ ఇక ముందు ఎన్ని కాంగ్రెస్ ఉన్నప్పుడైనా ఎప్పుడైనా ఎంపీటీసీలకు ఏం లేదు కాబట్టి ఇప్పుడు ఇది అలాగే నడిచింది.
మేడం, గత ప్రభుత్వంలో ఎంపీటీసీలు కానీ సర్పంచులు కానీ నిధులు లేక ఎంతోమంది చనిపోవడం జరిగింది మేడం. ఎక్కడి నుంచి నిధులు లేవు, మీరు ఎలా అభివృద్ధి చేయగలిగారు మేడం?
అభివృద్ధి అంటే నిధులు రాలేదనేది లేదు, వచ్చినాయి కానీ ఇక అవి ఎనుకో ముందో వచ్చినాయి. మన ఇంట్లో సమస్యలే మనము ఇంట్లో చేసుకోలేకపోతున్నాము. మరి అదేవిధంగా మనకు ఇప్పుడు మా సీఎం కానీ కేసీఆర్ కానీ ఎవరు కానీ అక్కడికి వెళ్ళి నిధులు వచ్చినాయి ఇచ్చినా కానీ కొంతమంది చేసిన వాళ్ళు ఉండరు, కొంతమంది చేయని వాళ్ళు ఉండరు. మన పార్టీ అని చేసిన వాళ్ళేమో అభివృద్ధి చేసిర్రు, కొంతమంది అప్పులు చేసైనా చేసిర్రు, తర్వాత వచ్చినాయి.
మేడం, మీ బిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎంపీటీసీలు మాకు ప్రత్యేక హోదా కావాలి, మాకంటూ గుర్తింపు లేదని చెప్పేసి ధర్నాలు కూడా చేయడం జరిగింది మేడం. మీరు ఎలా సాధ్యమైంది మీకు అభివృద్ధి చేయడానికి?
అభివృద్ధి అంటే ఇక ఫస్ట్కి వెళ్ళి గవర్నమెంట్ ఎట్లుందో అలాగా అనేది వాళ్ళు పాటించారు. ఇప్పుడు వాళ్ళు మాత్రం ఎంపీటీసీలకు అనేది మాత్రం ఏం లేదు. ఇక కాంగ్రెస్ వాళ్ళకు లేదు, ఎంపీటీసీలు ఉన్న వాళ్ళకు ఏ పార్టీలకైనా లేదు. టీఆర్ఎస్ పార్టీ అనేది మాత్రం లేదు కదా, అందరికీ ఒకటేలాగా ఉంది.
మేడం, ఇక్కడ మాజీ అంటే ఓడిపోయిన ఎమ్మెల్యే చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు అంటున్నారు. అది ఎందుకు ఓడిపోయింది మేడం మూడోసారి మొన్న ఎన్నికలలో?
ఎందుకు ఓడిపోయిందంటే మాకు ఇక్కడ ఒకటి పార్వసిటీ ఉన్నది, దానివల్ల ఇంకా కూడా వేరే ఊర్లలో కూడా వస్తుంది అనేది కూడా చాలా వ్యతిరేకం అయిపోయింది. ఈ దానివల్ల కూడా ఓడిపోయిండు. అదొకటి. మన ఇప్పుడు కేసీఆర్ కూడా అన్ని నిధులు ఇచ్చిండు, అన్నీ చేసిర్రు. కానీ మాకు ఏంటంటే మధ్యలో అది ఆ నిధుల గురించి ఇప్పుడు అవి ఎవరికి ఇవ్వాలి ఏందనేది తెలియక కూడా వ్యతిరేకంగా ఇచ్చి కూడా అట్లా చాలామంది ఇదయ్యారు.
మేడం, గత ప్రభుత్వంలో మహిళలకు ఎలాంటి రక్షణ కల్పించింది అప్పుడున్న కేసీఆర్ ప్రభుత్వం? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం 10 ఏళ్ళు అవుతుంది మేడం, ఎలాంటి రక్షణ కల్పిస్తుంది?
మహిళల కంటే అప్పుడైనా కానీ చేసిర్రు బాగానే. ఇప్పుడు ఏంది కళ్యాణ లక్ష్మి అనేది మహిళలకే ఇచ్చిర్రు కాబట్టి అమ్మఒడి అనేది మహిళలకే ఇచ్చిర్రు. మహిళల అంటే కేటీఆర్ ఇప్పుడు గవర్నమెంట్ టీఆర్ఎస్ పార్టీ అంటే అందరికీ ఇష్టమే. ఏంటంటే ఒక్కసారి ఛాన్స్ వాళ్ళ కూడా ఇవ్వాలి అనేది ప్రజలల్లో అట్లా అనుకొని చేసిర్రు, ఓటేసిర్రు అన్న.
మేడం, మీరు ఎంపీటీసీగా ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఏ పథకాన్ని మీకు సాటిస్ఫాక్షన్ అనిపించింది మేడం?
మాకైతే ఇక కొన్ని వచ్చినాయి. ఎంతసేపు ఉన్నా మా ఎమ్మెల్యే గారి చేసిండు అన్నట్టు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చినా మా ఎమ్మెల్యే గారు మాకు ఏదైనా సపోర్ట్ ఇచ్చి చేసి.
మేడం, ఇప్పుడు బతుకమ్మ చీరల్ని ప్రవేశపెట్టి అప్పుడు ప్రతి బతుకమ్మకి ఇచ్చేది మేడం. ఈసారి బతుకమ్మ పండుగకు చీరలు లేవు, 500 రూపాయలు ఇస్తామంటున్నారు. ఇది బతుకమ్మ చీర ఇస్తే మంచిదా, 500 ఇస్తే మంచిదా మేడం ప్రభుత్వం?
ఇప్పుడు చీరే అంటే ఇది ఇప్పుడు ఎంత 100 రూపాయల చీర అయినా కానీ అది అమ్మగారు పెడితే చీరే అంటారు. నువ్వు 1000 రూపాయలు పెట్టినా అమ్మగారు ఏమంటారంటే 1000 రూపాయలు పెట్టింది అది వేరే ఉంటుంది, చీర ఇచ్చింది అది వేరే ఉంటుంది. చీర ఇచ్చిరంటే అది గొప్పతనం ఉంటుంది. నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చినా అది వేరే ఉంటుంది. అది డబ్బులు డబ్బులే, చీర చీరే.
మేడం, మీరు ఎంపీటీసీగా ఉండి మీ ఎంపీటీసీ పరిధిలో బెల్ట్ షాపుల పైన నిర్మూలించడం కోసం మీరు ఎలాంటి కృషి చేశారు మేడం?
అంటే చేసినాము, కానీ మన ఇప్పుడు అంతా ఊళ్ళో అంతా సపోర్ట్ ఇయ్యరు కదా, కొంతమంది ఇస్తారు కొంతమంది ఇయ్యరు కాబట్టి చేసే అంతవరకు చేసినాం.
మేడం, మీ పరిధిలో ఉన్న మహిళా రక్షణ కోసం మీరు ఎలాంటి చర్యలు చేపట్టారు మీరు ఎంపీటీసీగా ఉండి?
మహిళల కంటే మా గవర్నమెంట్ ఉన్నప్పుడు అయితే మహిళలకు ఏమీ కష్టం అనేది లేదు, అన్నీ మంచిగానే ఉన్నాయి కాబట్టి మేము మాకు సపోర్ట్ ఇచ్చిర్రు, మేము వాళ్ళకి సపోర్ట్ ఇచ్చినాం.
మేడం, మీరు సిటీఎం ఎంతవరకు పనిచేసింది మేడం? గత ప్రభుత్వంలో సిటీఎం ఏర్పాటు చేసింది ప్రభుత్వం, అది ఎంతవరకు పనిచేసింది, ఎంతవరకు అమలైంది?
గత మాకు దేనికైనా ఇక అన్నీ ఎవరికి ఏది మనకు కావాల్సింది చేసుకోవాలన్నా ఇచ్చారు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీల పైన మీ అభిప్రాయం ఏంటి మేడం?
6 గ్యారంటీలు అంటే ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది అయితే ఇప్పటికే ఒక బస్సు పెట్టిర్రు. ఆ బస్సు వల్ల చాలామంది బస్సులల్లో కూడా ఇరికిరికి వస్తుర్రు. కానీ అది పెట్టక వేరేది పెట్టుంటే బాగుండు అని.
అంటే ఏది పెడితే బాగుంటుంది వేరేదంటే?
మహిళలకు ఇప్పుడు ఏదన్నా సేఫ్టీ చేసేది ఉండే. ఇప్పుడు అది పెట్టిర్రు మంచిదే అది, కానీ అవసరమానికి వాడుకుంటుర్రు, అవసరం లేకున్నా వాడుకుంటుర్రు అది.
మేడం, ఇప్పుడు బిఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలకి ఈ 6 గ్యారెంటీలకు తేడాలు ఏంటి? ఎందుకంటే అందులో మీరు చేసిర్రు, ఇందులో మీరు చూస్తున్నారు కదా మేడం.
6 గ్యారంటీలు అంటే ఇంకా అమలు కాలే కదా. అమలు అయ్యిందంటే రైతు బంద్ అయితే లేదు, రుణమాఫీ అయితే 100కి 20%, 25% అయ్యింది. అవన్నీ చేస్తే బాగుంటుందని అందరికీ. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు అనేది లేదు కదా, ఎవరు చేసినా మంచి పనులు చేస్తే బాగుంటుంది.
మేడం, మీరు కాంగ్రెస్ పార్టీలో వేరే మంచి పదవి ఇస్తే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని తెలిసింది, అది ఎంతవరకు వాస్తవం?
మేము <laughs> మా జీవితం ఉన్నంతసేపు మేము వేరే పార్టీ మారము. ఎందుకంటే ఆ పార్టీలకు పోతే విలువ అనేది ఉండదు. ఎంతసేపు ఉన్నా మన దాంట్లో ఉంటే వీళ్ళు ఎంత మనకు ప్రజలు కూడా విలువ ఇస్తారు. ఎంతసేపు ఉన్నా వీళ్ళు అదే పార్టీలు ఉండరు అనేది వాళ్ళకు నమ్మకం అనేది ఉండాలి. వేరే పార్టీ మారితే మనకు విలువ ఉండదు అట్లా.
మేడం, ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఈ మహిళా సోదరి మనులకి మీరు ఒక మహిళగా ఏం చెప్పదలుచుకున్నారు?
మళ్ళీ మేము ఇలాగ ఇప్పుడు అంటే జనరల్ వచ్చినా మేము నిలబడు, బీసీ వస్తే నిలబడలేము, ఎస్సీ ఎస్సీ వాళ్ళు వచ్చినా నిలబడలేము. మేము నిలబడ్డా నిలబడకపోయినా నేను మహిళల తరపుకెళ్ళి సేవ చేస్తాను.
మేడం, ఇప్పుడు ఎన్నికలంటే మహిళలు కూడా బీరు బిర్యానీ పొట్లానికి అదే అలవాటైన సంగతి తెలిసిందే. వాటిపైన మీరు ఏం చెప్పదలుచుకున్నారు మేడం? ఓటు విలువని చెప్పండి.
ఓటు అమ్ముకోకుండా, బీరు బిర్యానీకి అమ్ముకోకుండా ఓటు మంచి వ్యక్తిని చూసేస్తే వాళ్లకు సేఫ్టీ ఉంటుంది, గెలిచిన వాళ్ళు కూడా వాళ్ళ మీద అభిమానం ఉంటుంది.
Okay madam, thank you very much. చూస్తూనే ఉండండి.